ఏంటమ్మా రోజు బాంబులు జుట్టు రావాలా?
రోజు తినాలి. పట్టుకో. జుట్టు వస్తుంది.
పోతున్నాయి తిను
నువ్వు తిను, నాకు అక్కర్లేదు, నువ్వు తిను
నువ్వే నా తిన్నా నా జుట్టు వస్తుంది.
తిను తిను,
ఇది
నువ్వు తిను.
పడుకోవాలి బాబాయ్, ఇంకా పని చేయాలి.
ఇంకా పని చేసుకోవాలా?
పిల్ల పడుకోవట్లేదు. పొద్దున చేయలేదు, ఏం తిన్నాడు.
తినలేదా? అయ్యో.
ఇది స్కూల్కి పంపించేసి టీచర్ బాగుంటుంది, టీచర్ బాగుంటుంది.
ఏంటి టీచర్ బాధేస్తుంది దాన్ని? పడుకోబెట్టు అయితే
నేను పని చేసుకోవాలి పని ఇంకా
చేసుకుందుగా నమ్మ, దాన్ని పడుకోబెట్టేసి పని చేసుకో.
నేను ఇక్కడ పడుకోబెట్టా.
పాట పాడు, పడుకోబెట్టినప్పుడు పాట పాడతావు కదా.
జూలపాట
జోలపాట
జూలపాట
సరిగ్గా పాడాలి. పాడు, సరిగ్గా పాడు.
దాచమ్మ బెయ్యమ్మ పొద్దున్న అది జ్వరం వస్తుంది దీనికి.
అయ్యో,
ఇక్కడ ఇక్కడ టైం వచ్చింది.
ఇంజక్షన్ చేయి. ఇంజక్షనా? అయ్యో.
డాక్టర్ వచ్చి డాక్టర్ డాక్టర్ అయింది. డాక్టర్ కుక్క పిల్ల పిల్ల కదా, కుక్క పిల్ల ఉంటాయి.
ఎవరది? కుక్క పిల్ల.
కుక్క పిల్ల ఇది పిల్ల కుక్క ఇది ఇష్టమే ఇష్టం అది ఉంది ఇష్టమే.
ఆహా, నీకు ఎవరిష్టం? రెండు ఇష్టమేనా?
ఒక్కొక్క పాడేసో నా తెచ్చింది
నువ్వే పాడేసావు, నేను పాడేయలేదు.
నువ్వే పాడేసాను. ఎందుకున్నాను చిన్నతన కొద్దిది
అయితే అది తీసుకుని ఆడుకో.
లేదు.
ఏం చేస్తున్నావు?
కూర్చోమ్మా,
కూర్చున్నా.
ఇక్కడ పడుకోమ్మా. పడుకుంది పిల్ల పడుకుంటున్నాను.
పడుకోబెడుతున్నావా? పాట పాడు పాడు.
ఇది పడుకోడు అని తినేసి పడుకుంటున్నాయి.
ఏ అన్నం తిందా లేదా?
తినలేదు తెస్తాను కన్నమ్మా, ఇలా తెచ్చాను. కూర్చో, పడుకోకడు అని తినేసా పడుకో. అమ్మ నేనే తింటా, అది కావాలి అది కావాలి.
తిను, గమ్మున తినే. ఇది తిను.
ఆడుకో అని చెప్తాను వెళ్తే బాబా.
ఏంటమ్మా పొద్దున్నే
అది సరిపోతుందా? బ్యాగ్లో పెట్టేసుకో.
మరి పెట్టు. నేనన్నా నేనన్నా కుట్టాలి, దాని మూత ఎత్తుకాలి, ఇంకా
ఏదైనా ఒకటేనా? సరే. మూత వెతకాలని తెచ్చావా?
కావాలి. నాకు అలవాటు ఉండాలి అలవాటు.
పెట్టు,
బాయ్.
జిప్పేసుకో.
ఇది సేమే, ఇది సేటు నాకు సేటు
స్లేట్ ఏది? ఏ ఎందుకు వద్దు స్లేటు?
రాసుకోను
ఫ్రంట్ జిప్ పెట్టు.
ఉందా?
Very good. అందుకనే చెప్పాను కూలింగ్ వాటర్ తాగొద్దని. వంప దగ్గు వచ్చింది చూడు.
అవ్వట్లేదు.
అలా పెట్టేసుకో. Hello guys, welcome back to our channel Aadhya vlogs. ఇప్పుడు చెప్తున్నాను ఏంటి, వీడియో సగం వచ్చాక అనుకుంటున్నారా? ముందు వీడియో అంతా పిల్ల మాట్లాడుతుందని ఇంకా అలా వదిలేశాను. ఈవేళ అయితే మేము అదే మొన్న మా మావయ్య వాళ్ళ అబ్బాయిది ఉపనయనం అయిన జరిగింది కదా, ఈవేళ అయితే తాంబూలం తీసుకోవడానికి వెళ్తున్నాము పాలికలు అవిని. అందుకని పిల్లని అయితే రెడీ చేసి స్కూల్కి పంపేసాము అంగన్వాడికి. పొద్దు మార్నింగ్ లేచి టిఫిన్ అది పెట్టేసి ఇడ్లీ పెట్టేసి కొంతసేపు దాంతో ఆడుకున్నాక టెన్ కల్లా బయలుదేరాము. రాజమండ్రి వెళ్ళాము నేను మా వారును. వెళ్ళాక ఇది ఎందుకు వచ్చామో చెప్పాను కదండి, తాంబూలం తీసుకున్నాము. నాతో పాటు ఇంకో ముగ్గురికి ఇచ్చింది, మొత్తం ఐదుగురికి ఇవ్వాలి. మా అత్త ఒకటి తీసుకుంటుంది, ఇంకా నలుగురికి ఇస్తుంది అనమాట. అలా తీసుకుని అమ్మమ్మ వాళ్ళతో సగం కొంచెంసేపు మాట్లాడి నేను మా వారు కొంచెం మార్నింగ్ వెళ్ళటమే అక్కడికి లెవెన్ థర్టీ ఆ టైంకి వెళ్ళాము, క్వార్టర్ టు లెవెన్కో వెళ్ళాక ఈవినింగ్ మళ్ళీ మేము రిటర్న్ బయలుదేరేసరికి ఫోర్ అయిపోయింది.
మరి ఇప్పుడు రైస్ వేసి కలుపుతాను.
స్లోగా వచ్చాము, ఫోర్ థర్టీ ఆ టైం, ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి బయలుదేరాము. స్లోగా వచ్చాము, మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చాము. రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు ఏ ఒకటి కావాలని అడుగుతాను కదా, అవన్నీ తీసుకుంటూ వచ్చాము. బిర్యానీ అయితే భలే కుదిరిందండి, చాలా బాగుంది. చూడండి, మీరు బిర్యానీ ప్రాసెస్ చూస్తారని నేను వీడియో రన్ చేస్తున్నాను. చాలా బాగుంది బిర్యానీ ప్రాసెస్ అంతా కూడా. బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంది. పన్నీర్ కర్రీ లాస్ట్లో యాడ్ చేసింది అయితే ఇంక మరీ కర్రీ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మీకు చూపిస్తున్నాను. ఇంకో నేను తీసుకున్న తాంబూలం అయితే ఇదే. ఇప్పుడు మేము రిటర్న్ వచ్చేస్తుండగా పిల్లలకు కొన్ని కావాల్సినవి బేకరీ ఐటమ్స్ అవి తీసుకున్నాము. కేకులు, క్రీమ్ బిస్కెట్స్ అవన్నీ, రస్కులు అవన్నీ తీసుకుని వచ్చాము, తీసుకుని ఇంటికి వెళ్తున్నాం అనమాట. చూడండి చూపిస్తున్నాను. ఇదంతా కూడా కడియం రోడ్డు చూడండి. ఇక్కడైతే బఠానీ తీసుకుంటున్నాము. ఇక్కడ చాలా స్పెషల్గా ఉంటుంది, బాగుంటుందని చెప్పారు మా వారు, అందుకని బఠానీ తీసుకుంటున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చేస్తూ ఉంటే తాతగారు మామిడికాయ మామిడికాయలు అవి అమ్ముతున్నారు. ఆయన దగ్గర కూడా మామిడికాయలు తీసుకుని ఇంటికి వస్తున్నాం. Thank you friends, bye.